చెప్పవా ఒకటి?
కథ చెప్తా. ఒక రాజు ఒక రాజు అయితే చెన్నాల రామలింగని ఉంచుకున్నాడు రాజు. చెన్నాల రామలింగని ఉంచుకుంటే అత్తగారింటికి పోదాం పారా పో అని తీసుకుపోయిండు. అత్తగారింటికి పోగా ఆడి ఇవతల కూర్చుంటే ఇంట్లోకి పోయి, అత్త అత్త మీ అల్లుడు పత్తె ఉన్నది, నూనె పోసి వండకు అమ్మ, నూనె పోసి వండకు, ఆయనకు పత్తె ఉన్నది, ఆయిందం పోసి వండు, ఏదైనా పలారం చేసినా ఆయిందంతోనే చెయ్యి, అంత చెయ్యి అని చెప్పింది. సరే తీ అంటుంది. పోయినాక అంతా ఆయిందంతోనే వండుతుంది. అప్పాలు చేసినా అది అది చేసినా అన్నీ వంటలు అన్నీ ఆయిందం చేసింది.
మూవ్ అను మూవ్ అను.
పెడితే తిన్నాడు. ఏమనడా అత్త, ఏమనలే, తిన్నాడు. అన్ని తిన్నాక తెల్ల దొడ్డికొత్తంది తెల్లని దాకా. అరే లేరా దొడ్డికొత్తందిరా, లేరా దొడ్డికొ, ఏయ్ నేను రాను రాను నువ్వు పో, నాకు భయమవుతుంది నేను రాను నువ్వు పో పో. లేరా నువ్వు లే నాకు ఎరికేనా. అగో ఆడ సాన్పు వేసే కుండ ఉన్నది, ఆ కుండలో కూర్చో, నేను రాను అవతలికి, కుండలో కూర్చోపో నేను రాను. అదే వాడు ఆ సాన్పు కుండలో కూర్చున్నాడు కూర్చున్నాడు. నిండింది. నిండినాక తెల్లారి అత్త సాన్పు చల్లబోయే చల్లబోతే అంతా ఏంది ఏందయ్యా ఇదంతా, ఏందయ్యా ఏందయ్యా ఏ గిట్లున్నది ఏందయ్యా ఏంది శనాలు రావలింగని అంటాడు. మీ అల్లుడు చేసింది ఏం చేయదు, మీ అల్లుడు చేసింది. అయ్యో అల్లుడు ఒక్కటే ఉరుకుడు ఉరికిండు, ఇక దెంకపోయిండు అల్లుడు, దెంకపోయిండు పోయి
మూవ్ అను.
నాయనమ్మ, దానికి తెలవది.
దెంకపోయిండు.
పారిపోయిండని చెప్పు. పారిపోయిండట అల్లుడు. హ్మ్.
ఏందట పోయిండు, పారిపోయిండు.
హ్మ్. హ్మ్.
ఇక లేడు, అయ్యా లేడు అల్లుడు లేడు అల్లుడు లేడు లేడు పారిపోయిండు పారిపోయిండు అని క్షణాలు రాలింగ క్షణాలు రాలింగ చెప్పి పాయ గుర్రం వేసుకొని ఆయన పోయిండు.
హ్మ్.
గుర్రం వేసుకొని వెనక సినిమాలో క్షణాలు రాలింగడు పోయిండు. పోయి ఏ ఏందిరా గిట్ల చేసినావు ఏందిరా, ఏ ఏం చేసినా నేను, వంట చేసిందా నేనేం చేసిన, వంట చేస్తే నువ్వే తింటివి, నాకేం ఎరక, నేను తిన్నానా, నేను తినలే, నాకే ఏందిరా మరి దొడ్డికి ఎట్లా వచ్చిందిరా, ఏమో ఏం దేనితో వండిందో నాకేం ఎరక, నాకు ఎరకలే. అయితే ఇక పెళ్ళాం ఉండే ఆడ, పెళ్ళాం ఉంటే పెళ్ళాన్ని తీసుకురా పోరా తీసుకురా పోరా అంటే ఆయన ఏం చేసిండు కదా పోయిండు. అమ్మ పోదాం రా అని గుర్రం ఎక్కించుకున్నాడు. గుర్రం ఎక్కించుకొని వస్తాడు. అంటే అమ్మ ఈ మంది అంతా చూస్తారు, ఈ ఎన్ని దొరసాన్ని ఎక్కి ఎక్కించుకపోతాడని నన్ను చూస్తారు, గుర్రం మూతికి బట్ట కడతా గుర్రం చెప్తుంది, గుర్రం మూతికి బట్ట కట్టాడు.
అయ్యే ఏందిరా గట్ల గుర్రానికి మూతికి కట్టిపోయినావు, తీసుకుపోతానా ఏమిరా, ఏమైందిరా నీకు, గుర్రానికి ఏమైందిరా? ఏ నాకేం ఎరకమ్మ, గుర్రంకే గట్ల కట్టిండు రాజు కట్టిండు, నేనేం చేయాలి, రాజు కట్టి తోలిండు. ఊళ్ళోకి పోయిండు. ఊళ్ళోకి పోయినాక కచ్చేరి ముంగటికి పోయిండు. ఆ కచ్చేరి ముంగట అంతా కచ్చేరి మీద కూర్చుండ్రి. ఏందిరా గుర్రం మూతి బట్ట కట్ట రా
ఊ అను పిల్ల. చిన్నారి ఊ అను, ఊ అను.
రాజు పెళ్ళాం పిత్తితే గుర్రం చెప్తుందని కట్టిన. తీసుకపో మళ్ళీ తోలిరాపో తోలిరాపో తోలొచ్చిండు. తోలొచ్చినాక రాజా రాజా బంగారు గోధుమలు చేపియావా, పంట బాగా పండుతుందట, బంగారు గోధుమలు చేపి అంటే వాడు బంగారు గోధుమలు చేసి పెట్టాను. చేపించి మరి పెట్టు పెడతాం పారా. ఏ అట్లా కాదు, రాజాతి రాజుల విలువు, రాజులందరూ వచ్చినాక వాళ్ళతో పోయి పెడదాం. రాజాతి రాజులు అందరూ పిలిపించిండు, కూర్చుండబెట్టిండు, సభ చేసి కూర్చుండబెట్టి బంగారు గోధుమలు పట్టుకున్నాడు. నీకు వస్తుందయ్యా? నాకు వస్తుందిరా. నీకు వస్తుందయ్యా పెట్టు అని.
ఏమొత్తదని అడుగుతాండు.
ఆయనే అది వెంకట్రాముడు వెంకట్రాముడు చూపిస్తాడు, మీకు మీకు రాకుంటే అన్ని బంగారు గోధుమలు పండుతాయి, రాజులు వచ్చిండ్రే అట్లా అంటున్నా, నీకు వస్తుందా అని అంటున్నా.
మొలకలు.
హ్మ్.
అని అందరిని అడిగిండు పట్టుకొని, నాకు అందరు నాకు అందరు మరి అందరికి వచ్చే రా రాజు పెళ్ళాన్ని గట్టెట్లా ఎలగొట్టిండు, మరి పెట్టుండ్రి మీరు, మీకు రాదు కదా పెట్టుండ్రి, బంగారు గోధుమలు పండుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పైందిరా తప్పైందిరా తీసుకురా పోరా. తోలిండు, మళ్ళా తీసుకొచ్చిండు. అంటే గసంటి రాజు.
దానికి రానట్టు.
<laughs>